అమరావతి పైన వివాదాస్పద వ్యాఖ్యల కేసులో A1గా ఉన్న జర్నలిస్ట్ వివిఆర్ కృష్ణంరాజు బెంగళూరులో ఉన్నాడని తెలుస్తుంది. విజయవాడలోని తన సొంత ఇంటికి తాళం వేసి పారిపోయిన కృష్ణంరాజు బెంగళూరులో ఉన్నట్టుగా గుర్తించారు. మరి జగన్ను కలిశారా లేదా జగన్ భారతి పిలిచారా అన్నదైతే క్లారిటీ లేదు. అమరావతి మహిళలపైన జర్నలిస్ట్ కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపాయి. సాక్షి టీవీలో కూర్చుని అమరావతి మహిళలను వేశ్యలు అనడం తీవ్ర చర్చకు దారితీసింది. కృష్ణంరాజు వ్యాఖ్యలపైన రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు నిరసనకు దిగారు. వారి ఇరువురి ఫోటోలను తగలబెడుతూ చెప్పులతో కొట్టారు. తన వ్యాఖ్యలపైన క్షమాపణలు చెప్పకుండా వాటిని సమర్థిస్తూ కృష్ణంరాజు మరో వీడియో విడుదల చేశాడు. దీంతో ఆగ్రహించిన కొందరు మహిళలు విజయవాడలోని ఆయన నివాసానికి వెళ్ళగా అప్పటికే సొంత ఇంటికి తాళం వేసి కృష్ణంరాజు అయితే పరారయ్యారు. రాష్ట్రంలోని వివిధ పోలీస్ స్టేషన్లో మహిళల ఫిర్యాదుల మేరకు జర్నలిస్ట్ కృష్ణంరాజు పైన Sakshi TV anchor Kommineni Srinivas and Sakshi TV యాజమాన్యం పైన పోలీస్ కేసు నమోదు చేశారు. మహిళల ఆగ్రహం, మరోవైపు పోలీస్ కేసులు నమోదు చేయడంతో పరారీలో ఉన్న కృష్ణంరాజు బెంగళూరుకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఆయన సెల్ టవర్ ఆధారంగా లొకేషన్ని పోలీసులు గుర్తించారని సమాచారం. ప్రస్తుతం జగన్ బెంగళూరులోనే నివాసం ఉంటున్నారు. కృష్ణంరాజు బెంగళూరు వెళ్ళటం, అక్కడ జగన్ నివాసంలో ఆయన్ని కలిసినట్టుగా అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంలో తమ పేర్లు బయటకు తీసుకురావద్దని, న్యాయపరంగా తనకు రక్షణ కల్పిస్తానని జగన్ హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మహిళలు వేశ్యలంటూ వ్యాఖ్యలు ప్రసారం చేసిన సాక్షి టీవీ యజమాని వైఎస్ భారతి ఇంత జరుగుతున్నా బయటకు వచ్చి క్షమాపణలు చెప్పకపోవడంపై మహిళలు మండిపడుతున్నారు.